శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు పవర్ ఆఫ్ numerology సిరీస్లో ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీ వారు ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తే బాగుంటారు, వారికి ఏమైనా నేమ్ ఆఫ్ కరెక్షన్ అవసరమా, అసలు numerology అనేది నిజమా కాదా కొద్దిగా విశ్లేషిస్తానండి. దయచేసి స్కిప్ చేయకండి, ఇది మంచి సబ్జెక్టు. ఈ ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీలో పుట్టినవారు శుక్రుని గ్రహంలోకి వస్తారు. వీనస్ చాలా రమ్యంగా మాట్లాడతారు, మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. దాంతోపాటు ఏ వ్యాపారం చేసినా కానీ టాప్ లెవెల్లో ఉంటారు. కళలు, సంగీతము, సాహిత్యము, మాట చాతుర్యము, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు. వీరు స్నేహం చేస్తే వాళ్ళు ప్రాణాన్ని ఇస్తారండి. వారికి ఇష్టపడ్డ వారు ఎవరైనా ఉంటే వారి గురించి ప్రాణాలైనా ఇస్తారు. పురుషులైతే స్త్రీలను ఆకర్షిస్తారు, స్త్రీలైతే పురుషులను ఆకర్షిస్తారు. తల్లి ప్రేమ ఎక్కువ, బంధువర్గం కావాలన్న కోరిక. అన్ని రంగాలలో వీరు మంచి స్థాయిలో ఉంటారు. ఇటు సాఫ్ట్వేర్ రంగమే కానీ లేదా వ్యాపార రంగమే కానీ. వ్యాపార రంగాల్లో ఏదుంటే రత్నాలు, వజ్రాలు, తర్వాత బంగారము, తర్వాత బ్యూటీషియన్స్గా లేదా టైలరింగ్గా వీరు అద్భుతంగా చేస్తారు. ఫ్యాషన్ డిజైన్స్ అంటే ఇక ఆరు నెంబర్ వాళ్ళే. చాలామందిని చూశాను ఫ్యాషన్ డిజైన్స్. ఒక డేట్ ఆఫ్ బర్త్ చూస్తే నెంబర్ సిక్స్. ప్రత్యేకంగా జీవించాలనుకుంటారు. పది మందిలో ఒక ఒక వింత, ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలని కోరుకుంటారు ఆరు నెంబర్ వారు. అలాగే వన్ ఫైవ్ నెంబర్ కూడా సిక్స్లోకి వస్తుంది. కాకపోతే వీరి క్వాలిటీస్ కొంత డిఫరెంట్గా ఉంటాయి. ఒకటి సూర్య సంఖ్య, ఐదు బుధ సంఖ్య. డెబ్బై ఐదు శాతం ఆరు నెంబర్లానే ఉంటుంది. కాకపోతే కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది వన్ వల్ల, ఫైవ్ వల్ల చాకచక్యం ఇంకా ఎక్కువగా ఉంటుంది. రెండు ఫెచ్చింగ్ వారి వారికి. తర్వాత ఇరవై నాలుగు టూ ఫోర్ రెండు చంద్ర సంఖ్య, కళలు నాలుగు అదృష్ట సంఖ్య. ఈ రెండు కలుపుకుంటే వచ్చిందే సిక్స్ అవుతుంది. అంటే మాట చాతుర్యంతో పాటు వారు డిఫరెంట్గా ఉండడంతో పాటు దాని తర్వాత వాళ్ళకి అదృష్టాలు కలిసి వచ్చే అవకాశం ఈ నెంబర్కి ఎక్కువగా ఉంది. Number six. Number సిక్స్లో చాలామంది అధిక సంపన్నులు ఉన్నారు. కొన్ని వందల వేల నెంబర్స్ చూసిన తర్వాత చెప్తున్నాను, డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసినాకనే చెప్తున్నాను. మార్కెట్లో పుస్తకాలు దొరుకుతున్నాయి, the book of numerology అని. అంతెందుకండి, మీ సెల్లో కొట్టండి numerology డేట్స్ అని, సరిగా వస్తుంది అది. తర్వాత వీరికి వివాహాలు త్వరగా చేసుకోవాలన్న ఆరాటం ఎక్కువగా ఉంటుంది నెంబర్ సిక్స్ వారికి. ప్రేమ వ్యవహారాలు బాగా చేసుకుంటారు.
వీరికి కలిసి వచ్చే నెంబర్స్ ఏ నెంబర్స్ అయితే వీరికి సరిగా ఉంటాయి, వీరు ఏ నెంబర్స్ అయితే వీరికి సరిగా ఉండవు. వీరి డెస్టినీ నెంబర్ కనుక, డెస్టినీ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం. ఇది జీవిత సంఖ్య అంటారు, మన విధిరాత సంఖ్య అంటారు దాన్ని. ఈ ఆరు నెంబరు ఒక ఇరవై ఐదు ముప్పై ఐదేళ్ల వరకు సరిగా పనిచేస్తూ మీ యొక్క జీవితాన్ని వెలుగులోకి తెచ్చేది మాత్రం డెస్టినీ నెంబరే, విధిరాత నెంబర్. ఆ నెంబర్ కనుక వీరికి వ్యతిరేకంగా వన్ కానీ నైన్ కానీ సెవెన్ కానీ అయితే చాలా ఇబ్బంది. వారి వీరు అనుకున్న క్వాలిటీస్ అన్నీ వారికి రావు. మరి ఏం చేస్తాం అప్పుడు? పుట్టిన తేదీన మరి భగవంతుడు ఇచ్చింది, ఈ యొక్క డెస్టినీ నెంబరా భగవంతుడు ఇచ్చింది. ఇక నేమ్ నెంబర్ అంటే మన తల్లిదండ్రులు ఇచ్చింది. ఆ నేమును కనుక సరిగ్గా వైబ్రేట్ అయ్యేటట్టు ఈ యొక్క సంఖ్యకు సరిపోయే నెంబర్ను కనుక మనం మార్చుకుంటే, అంటే పేరులో ఒక రెండు అక్షరాలు ఒక అక్షరము చేంజ్ చేసి కనుక చేసుకుంటే అది వైబ్రేట్ అయ్యి మీ జీవితాలలో వెలుగులు నిండుతాయి. ఇది నిజము, నిజము. మీరు నమ్మండి నమ్మకపోండి, గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను కరెక్షన్ చేసిన వారిలో ఎనభై ఐదు శాతం మంది వారందరూ అద్భుతంగా ఉన్నారండి. వారి అనుకోని లాభాలను పొందారు. బంగారు వ్యాపారస్తులకైతే చాలామందికి నేను చేశాను. వారు చాలా అభివృద్ధి, చాలా కుంటుపడిపోయిన వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధిలోకి ఉన్నాయి. వారు చెప్తారు, గురుగారు మీ వల్ల వారు వారి షాపులో పనిచేసే వాళ్ళకు కూడా వారి సొంత ఖర్చులతో పెట్టి నాకు ఫీజు చెల్లించి వాళ్ళకు కూడా చేయించారు. ఎందుకంటే అలా చేస్తున్నారంటే చెప్పారు, మా దగ్గర పనిచేసే వాళ్ళు వారు కూడా అద్భుత అద్భుతంగా రావాలి కదా, నేనేమైనా డబ్బులు వెచ్చిస్తున్నానా, లక్షల రూపాయలు ఇస్తున్నానా, వారు మంచుకుంటేనే కదా నా షాపు బాగా నడిచేది. గుడ్ ఐడియా, చాలా చక్కని సూత్రం అది. ఎందుకంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా పనిచేస్తారు. వారు దుఃఖిస్తూ ఉంటూ మనను పని చేయమంటే ఎలా చేస్తారు? వాడి మనసులో ఒక బాధ ఉంటుంది, ఇక్కడ పని చేయలేడు. చాలా చక్కగా చెప్పాడు నాకు డాక్టర్ జగదీశ్వరరావు గారు, జ్యువెలరీ షాపు. అలాగే బట్టల షాప్లో వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు నేను కరెక్షన్ చేశాను వారికి. వారికి కూడా ఈ విషయాన్ని చెప్పాను, ఇలా చేసుకోండి అని. వాళ్ళు ఇరవై మంది స్టాఫ్కు ఒకసారి చేయించారు. వాళ్ళు సరైన ఫీజునిచ్చి ఆ ఇరవై మంది స్టాఫ్లో చాలామంది హ్యాపీగా ఉన్నారు. సార్ ఇంతకుముందు ఊకే షాప్స్ తప్పించేవాళ్ళు, డబ్బులు కావాలని అడిగేవాళ్ళు, ఇవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు వారే ఆనందంగా ఉన్నారు. మార్కెట్ రంగం పెరిగింది, దాంతోపాటు వారికి కూడా కమిషన్స్ ఇస్తున్నాం మేము. చక్కగా సూపర్గా ఉన్నది సార్, చాలా చాలా బాగా చేశారన్నారు. Numerology అనేది ఒక గ్రేట్ సబ్జెక్టు. దాన్ని అవగతం చేసుకొని వివిధ గ్రంథాల ద్వారా, వివిధ పుస్తకాల ద్వారా, అనుభవాల ద్వారా తెలుసుకున్న వాడిని ఖచ్చితంగా ఏ నెంబర్కి ఏ చేస్తుంది, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక నెంబర్ ఉంటుంది, వాళ్ళ సొంత నెంబర్లు ఉంటాయి, మిత్ర సంఖ్యలు ఉంటాయి, శత్రు సంఖ్యలు ఉంటాయి. వాటిని ఫాలో అయితే సరిపోతుంది, మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. ఒకసారి చూడండి, మీ నెంబర్ ఏదైతే ఉందో ఉదాహరణ ఆరు నెంబరు వాళ్ళు ఉన్నారనుకోండి. ఆరు నెంబరు వారికి వారికి కలిసి వచ్చే సంఖ్యలు కొన్ని చెప్తాను. రెండు చూడండి, ఐదు చూడండి, ఈ తేదీలు చాలు మీకు. మీ క్యాలెండర్లో రెండు ఐదు నెంబర్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. ఆ రోజు పనిచేసినా కానీ మీకు తెలియకుండానే అది జరిగిపోతూ ఉంటుంది. కానీ ఒకవేళ డెస్టినీ నెంబర్ కనుక ఒకటి తొమ్మిది ఏడు అయినప్పుడు మీరు సరిగా చేయలేరు. కాబట్టి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోవడం అన్నది ఒక పద్ధతి. అది జీవితాన్నే మారుస్తుంది అనుకున్నప్పుడు చేస్తే జరిగేది ఏమిటి, నష్టం ఏమిటి? ఆహా, నెంబర్ మార్స్తే అవుతుందా? అవుతుంది. సినిమా యాక్టర్ చిరంజీవి గారు ఏదో శివశంకర వరప్రసాద్ అనే పేరు పేరు మార్చుకున్నాకనే అయిపోయారు. సినిమా యాక్టర్ జయసుధ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వారందరి పేరు మార్చుకున్న వాళ్ళే సినీ ఫీల్డ్లోకి రాగానే సే వాళ్ళ నేమ్ మార్చుకున్నారు, నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకున్నారు, అందుకే స్టార్లుగా ఉన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎవరు కాదు. బాహుబలి చిత్రానికి నెంబర్ ఫైవ్ వస్తుంది, ప్రభాస్ ఫైవ్ వస్తుంది, ఎంఎం కీరవాణి ఫైవ్ వస్తుంది. ఇవన్నీ కలుపుకుంటేనే టాప్ మోస్ట్కి వెళ్ళింది అది. కాబట్టి నేను అనేది ఏమిటంటే, పోతే పోయింది ఏముందండి, నేమ్ ఆఫ్ కరెక్షన్ ఒక బుక్లో పేర్లు రాసుకొని ఆ విధంగా ఉంటే ఆ నెంబర్స్ మీకు వైబ్రేట్ అయితే అని చెప్తున్నాను కదా, నష్టం ఏమీ లేదు నా దృష్టిలో. వేల రూపాయలు వెచ్చించి, లక్షల రూపాయలు వెచ్చించి పూజలు, పునస్కారాలు, తీర్థయాత్రలు అన్నీ చేస్తున్నాం. చిన్న కరెక్షన్తో అయిపోయేదాన్ని. ఏ రత్నాన్ని ధరించాలి, ఏ డేట్లు మీకు అనుకూలమైంది, ఏ డేట్లు మీకు ప్రతికూలమైనవి, ఇవన్నీ విషయాలు కూడా numerology తెలియజేస్తుంది. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే నూటికి నూరు శాతము జ్యోతిష్యంలో ఒక భాగమే. ఇదేదో అపనమ్మకమైన విషయం కాదు. గ్రహాలకు నెంబర్లకు సంబంధం ఉంది. ఆ నెంబర్స్ మనిషిపై ప్రభావం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నెంబర్ ఎయిట్, సామాజిక సేవ రంగానికి ఎయిట్ పెట్టింది పేరు. కేసీఆర్ ఎయిట్, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఎయిటే. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఎయిట్, ఎయిట్ నెంబర్ వాళ్ళే పరిపాలిస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో numerology. కాబట్టి numerology అనేది బెస్ట్ సబ్జెక్టు, మానవాళికి ఎంతో ఉపయోగపడే సబ్జెక్టు. కాబట్టి మీరు దయచేసి ఈ ప్రోగ్రాం చూసి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బలవంతంగా చేస్తున్నాను అనుకోకండి. నా వల్ల ఓ ఇద్దరు, ఓ ముగ్గురు, ఒక నలుగురు బాగుపడ్డగానే చాలా సంతోషించేవాడిని. భగవంతుడు నాకు అన్ని రకాల సౌకర్యాన్ని ఇచ్చాడు. ఆ సరస్వతి మాతకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ మీకు సరి అయిన సహాయాన్ని అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ Prakash Guru, astro numerology.